Police constable బరితెగించాడు. ఒక మహిళను పెళ్లాడి మరికొందరు మహిళలతో వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నాడు. అంతేకాదు, కట్టుకున్న భార్యని కాపురానికి తీసుకువెళ్లకుండా పుట్టింటికే పరిమితం చేశాడు. అదేమంటే చంపుతానని బెదిరిస్తున్నాడు. బాధితురాలు పోలీసులను ఆశ్రయించినా ఫలితం లేకపోయింది. చివరకు జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. కృష్ణా జిల్లాలో ఓ ఖాకీ మార్కు జులుంపై స్పెషల్ స్టోరీ.
పోలీస్ శాఖలో పనిచేస్తే ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలైనా చేసేవచ్చా? భార్యను కూడా చంపుతానని బెదిరిస్తే తమ తోటి ఖాకీ ఉద్యోగే కదా అంటూ పోలీసులు లైట్ తీసుకున్నారు. ఇది కృష్ణా జిల్లా పోలీసుల తీరు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న నాగగోపాల్ శ్రీకాంత్ కు అదే ప్రాంతానికి చెందిన పావనితో 2 సంవత్సరాల క్రితం వివాహమైంది. వివాహ సమయంలో 5 లక్షల కట్నం ఇచ్చి ఇతర లాంఛనాలతో వైభవంగా పెళ్లి జరిపించారు. అయితే ఆ తర్వాత నుండి నాగగోపాల్ శ్రీకాంత్ భార్య పావనితో కాపురం చేయటం లేదు. అప్పుడప్పుడు వచ్చి విధుల్లో బిజీగా ఉన్నానంటూ తప్పించుకు తిరుగుతున్నాడు. కాపురానికి ఎప్పుడు తీసుకువెళతారని భార్య నిలదీస్తే గొడవ పడేవాడు. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో చంపుతానని బెదిరించాడు. దీంతో గోపాల్ ప్రవర్తనపై అనుమానం వచ్చిన పావని వాకపు చేయగా అతనికి మరో ఇద్దరు ముగ్గురు మహిళలతో అక్రమ సంబంధం ఉందన్న విషయం బయటపడింది. అయితే వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చినా ఫలితం లేకపోయింది. తమ తోటి పోలీసే అన్న సానుభూతి చూపించారు.
ఏఆర్ కానిస్టేబుల్ శ్రీకాంత్ గత 2 సంవత్సరాల కింద వివాహం అయింది. నాకు పెద్దల సమక్షంలో సాయిబాబా గుడిలో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న కానీ ఒక నెల రోజులు బాగానే చూశాడు. అక్కడి నుంచి హరాస్మెంట్ చేస్తున్నాడు. అక్రమ సంబంధాలు ఉన్నాయి తనకి పెద్దవారితో. 2 సంవత్సరాల నుంచి కాపురాన్ని తీసుకెళ్ళడానికి ఇదిగో అదిగో అంటాడు, రాడు. వచ్చినా కొట్టి రోడ్డు మీద నుంచి వెళ్ళిపోతాడు, తీసుకెళ్ళాడు. వచ్చి ఏదైనా యాక్షన్ తీసుకుందామంటే పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పుకోలేక బాధపడుతూ అలాగే ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాను ఇప్పుడు వరకు కూడా తీసుకెళ్తాడని. ఈరోజు కలెక్టర్ గారిని ప్రజావాణిని కలిశాను. నా బాధను విన్నపించుకున్నాను. తగిన న్యాయం చేస్తారని కోరుతున్నాను.
దీంతో బాధితురాలు చేసేది లేక జిల్లా కలెక్టర్ను కలిసింది. పోలీస్ శాఖలో పనిచేస్తున్న తన భర్త తనను మోసం చేశాడని, అయినా పోలీసులు కూడా తన భర్తకు వత్తాసు పలికారని వాపోయింది. విషయం తెలుసుకున్న కలెక్టర్ సీరియస్ అయ్యారు. వాస్తవాలు వెలుగులోకి తీసుకువచ్చి కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలిచ్చారు.
నేను పోలీస్ కానిస్టేబుల్, నన్నేం చేయలేవు, ముసలిదాన్ని, ఒక గుద్దితే చచ్చిపోతావు, నీ మూలంగానే నా భార్య అక్కడ ఉంది అంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ తీసుకెళ్ళడు. తీసుకెళ్ళమని అడిగితే సుత్తెట్టు కూడా కొట్టాడు అయ్యా ఒకసారి.
హ్మ్.
క్వార్టర్స్లో పడిపోయి కింద పడిపోయి అలో లక్షణ అంట ఏడుతూ వచ్చి ఇప్పుడు చంపేస్తాడంట నన్ను.
హ్మ్.
మా ఇద్దరు మా అమ్మకి
నన్ను చంపేసేస్తే దరిద్రం వదులుద్ది అంటే తర్వాత మా అమ్మాయిని చంపేస్తానంట. అందరి దగ్గర పోలీసు వాళ్ళ దగ్గర కూడా చెబుతున్నాడు అదే మాట.
తగిన న్యాయం చేయడానికి.
తగు న్యాయం చేయమని నేను కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాను. లేడు నాకు కొడుకు లేడు. ఆ వృద్ధాప్యంలో 60 ఏళ్ళ వయసులో ఈ బిడ్డను పెట్టుకుని ఉంటున్నాను. ఉద్యోగం కూడా తీయించేశాడు అయ్యా. అది ఉన్నా మేము బతికేవాళ్ళం. తగు న్యాయం చేయమని అంటే వాళ్ళని మరీ మరీ కోరుతున్నాను.
పోలీసు భర్త చేసిన మోసానికి కట్టుకున్న భార్య మోసపోయింది. అంతేకాదు, మరికొందరు మహిళలు కూడా మోసం చేశాడని అనుమానం ఉంది. నేరం చేసిన వాడు తమవాడైతే పట్టించుకోవంటూ పోలీసులు వ్యవహరించిన తీరు విమర్శలకు తావిచ్చింది. కలెక్టర్ ఆదేశాలతో అయినా కానిస్టేబుల్ నాగగోపాల్ శ్రీకాంత్ పై చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాలి.